నమస్కారం. మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపిచ్చిన మేరకు ఏ విధంగా మా నాయకుడు దేశ భద్రత కోసం, దేశ భద్రతే ముఖ్యమని ఎప్పుడు కూడా తపిస్తూ ఉంటారు. అందుకే ఆయన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆయన బల బలపరచడానికి ముఖ్యమైన కారణం మన దేశ భద్రత ఆయన చేతుల్లో ఉంటే బాగుంటుందని. అటువంటి దేశ భద్రతకి భంగం కలిగిన వేళ మా నాయకుడు చాలా బాధపడ్డారు, కలత చెందారు. ఆయన వెంటనే స్పందిస్తూ మొత్తం మా యొక్క క్యాడర్నంతా కూడా చైతన్యవంతం చేసి ఆయన దిశానిర్దేశం చేసి మూడు రోజులు సంతాప దినాలుగా మనం పాటించాలని పార్టీ కేడర్ మొత్తానికి కూడా తెలిపారు. దాంట్లో భాగంగా నిన్న మొదటి దినం మేము సంతాప దినాలన్నీ మేము నిరసన తెలియజేస్తూ ఈ ఘటనకి చనిపోయిన కుటుంబాలకి సంతాపం తెలియజేస్తూ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని మేమంతా కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు రెండవ రోజు. ఈ రెండవ రోజున మేము కడప జిల్లా పార్టీ కార్యాలయం ముందర మేము మౌన దీక్షలో కూర్చొని నల్ల రిబ్బన్లు కట్టుకొని మౌన దీక్ష చేయడం ద్వారా ఈ యొక్క దుర్ఘటనకి, ఈ యొక్క మారణ కాండకి మరొకసారి మేము తీవ్రంగా ఖండిస్తూ, అలాగే చనిపోయిన వారి ఆత్ వాళ్ళ యొక్క ఆత్మలు శాంతించాలని వారి కుటుంబాలను అందరికీ కూడా మేము మా సానుభూతి తెలియచేస్తూ వారికి ప్రగాఢమైనటువంటి ఒక నమ్మకానికి కూడా కలిగించడానికి మా నాయకుడు పిలుపు మేరకు మేమంతా కూడా సం సంఘీభావంగా మీతో ఉంటాం.
మేమంతా కూడా మీ వెనకాల ఉంటాం. అలాగే భారతదేశం అంతా కూడా ఈ కష్టకాలంలో ఒక్కటై మీ వెనకాల ఉంది. మన దేశ భద్రతకి ఎవరు భంగం కలిగించినా, దేశ సమగ్రతకి ఎవరు భంగం కలిగించే విధంగా ఎటువంటి ఉగ్రవాద సంస్థలు చేసినా మనమంతా ఒక్కటై ఎదుర్కొంటాం. మన నాయకుడు మోదీ గారి నాయకత్వాన్ని ఏ విధంగా ఆయన విశ్వసిస్తారో మనం కూడా మోదీ గారికి అండగా ఉందాం, మోడీ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా, వారు ఏ చర్యలు తీసుకున్నా మనకు వారికి అండగా ఉంటూ మన సంఘీభావాన్ని తెలపడం మన కర్తవ్యం. ఆ కర్తవ్యంలో భాగంగా జనసేన పార్టీ ముందుంటుంది. అందరికంటే ముందు స్పందించి జనసేన పార్టీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తోంది. అలాగే మేము ఇతర పార్టీలకు కానీ, అలాగే ఆ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కుల మతాలకు అతీతంగా ప్ర ప్రజలందరినీ కూడా మేము ఒక స్ఫూర్తివంతంగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ యొక్క కష్టకాలంలో, ఈ యొక్క ఆపద్ సమయంలో మీరందరూ కూడా ఒక్కటిగా ఉంటూ మన ప్రభుత్వానికి అండగా ఉండాలి. మీ మనోభ మీ మనో మీ మనోవేదనను కూడా తెలియచేస్తూ మనమంతా కూడా ప్రభుత్వానికి వెంట ఉండాలని, అందుకే మేము కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతోంది. కాబట్టి ఈ మౌనదీక్ష ద్వారా మేము మరొక్కసారి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, మీరందరూ కూడా ఈ ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ మీ సంఘీభావాన్ని తెలుపుతూ మనమంతా ఒక్కటిగా ఉంటూ ఈ యొక్క ఉగ్రవాదాలని, పాకిస్తాన్ దాని వెనకాల ఉందా, అలాగే టీఆర్ఎఫ్ అంటే the resistance front అనేటువంటి ఒక లష్కరే తోయిబా ఒక అనుబంధ సంస్థ అనేటువంటి సంస్థ ద్వారా ఇవన్నీ జరిగినట్టుగా మన నిఘా వర్గాలన్నీ కూడా తెలు తెలుపుతున్నాయి. అలాగే ఈరోజు పాకిస్తాన్లో కూడా నాటకాలు ఆడుతున్నారు పాకిస్తాన్ వాళ్ళు కూడా. మన ప్రభుత్వం కూడా సీసీఎఫ్ కేంద్ర కమిటీ వెంటనే కూర్చొని నిన్న ఐదు ఆంక్షలు కూడా వెంటనే వాళ్ళు పెట్టారు పాకిస్తాన్ మీద. సో ఇవన్నీ కూడా మొదలు మాత్రమే. ఇంకా అత్యంత అద్భుతంగా మన అఖండ భారతదేశం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా విశ్వగురువుగా భారతదేశాన్ని నిలిపేటువంటి క్రమంలో మన విశ్వగురువు అయినటువంటి మన విశ్వానికే నాయకుడుగా ముఖ్యంగా మన నరేంద్ర మోడీ గారు తయారవుతున్న వేళ ఆయన ఖచ్చితంగా మన అఖండ భారతాన్ని కూడా నిలుపుతారని, పీఓకేని కూడా ఏ విధంగా పీఓకేతోనే రావణ కాష్టంలాగా రగులుతోంది ఇది, ఈ పీఓకే విషయంలో కూడా ఆయన త్వరితగతిన సరైన నిర్ణయం తీసుకొని మన భారతదేశానికి మేలు జరిగే విధంగా, అలాగే ఎవరైతే శత్రు దేశాలు మన పైన మన యొక్క మంచితనంతో మంచితనంతో మనం యొక్క మనం ఏదైతే అందరినీ కూడా మనం హక్కును చేర్చుకుంటామో, మనకి ఏ విధంగా ఓపిక ఎక్కువ, సంయమనం ఎక్కువ, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు ఆసరాగా తీసుకొని మనల్ని చేతకాని వారుగా జమకట్టి మనపైన దాడులు చేస్తున్నటువంటి చైనా కానీ పాకిస్తాన్ కానీ ఇతర శత్రు దేశాలకు కూడా గుణపాఠంలాగా ఈ అవకాశాన్ని వాడుకొని మన భారతదేశ భద్రతకి సమగ్రతకి కాపాడాలని నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తూ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఇక్కడ కూర్చున్నాం. అందరూ కూడా ఒకటిగా మీ గొంతుకనిచ్చి సపోర్ట్ చేయాలని కోరుతూ జై జనసేన, జై భారత్, భారత్ మాతాకి జై.